డియర్ ఫ్రెండ్స్, ఈరోజు గరుడ పురాణం పుణ్య విశేషాల గురించి వీడియో చేస్తున్నాను. అష్టాదశ పురాణాల్లో గరుడ పురా పురాణం ఒకటి. ఒక్క మానవులకే కాకుండా సకల జీవరాశులకి పునర్జన్మ ఉందని గరుడ పురాణం చెబుతుంది. మన ప్రాచీన వాంగ్మయం పంచిచ్చిన వేద వేదాంగాలు, రామాయణ మహాభారత ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు అన్నీ కూడా మన ప్రాచీన సనాతన ధర్మ ఆచరణ విధానాలను, విశిష్టతలను చాటి చెప్తాయి. గరుడ పురాణం మానవుడు చేసే దాన ధర్మాల వల్ల, సత్కర్మల వల్ల మరణానంతరం ఊర్ధ్వలోకాల్లో ఎటువంటి స్థితి సంప్రాప్తిస్తుందో తెలియజేస్తుంది. ఇహలోకంలో గోదానం చేసినందువల్ల గోలోకములో చోటు లభిస్తుంది. గోవు ఈనే సమయంలో ఆ గోవుని దూడని దానం చేసిన వారికి తప్పక వైకుంఠవాసం లభిస్తుంది. అన్నదానం చేసిన వారు తామిష్టపడిన లోకంలో సుఖంగా ఉంటారు. ఛత్రదానం అంటే గొడుగు దానం చేసిన వారు వెయ్యి సంవత్సరాల వరకు వరుణలోకంలో సుఖాలను అనుభవిస్తారు. రాగి, నెయ్యి, మంచం, పక్కలు, చాప, దిండు మొదలైన వాటిలో ఏది దానం చేసినా సత్యలోకంలో సుఖాలు అనుభవిస్తారు. వస్త్రదానం చేసిన వారు వాయులోకంలో పదివేల సంవత్సరాలు జీవిస్తారు. రక్తం, కళ్ళు, అవయవాలు దానం చేసిన వారు అగ్నిలోకంలో ఆనందంగా ఉంటారు. ధాన్యం, నవరత్నాలను దానం చేసిన వారు మరుజన్మలో మేధావిగాను దీర్ఘాయువు కలిగి ఉంటారు. సత్కార్యాలు చేసేవారు సూర్యలోకానికి వెళతారు. ఒక కన్యకు విద్యాబుద్ధులు నేర్పించి సక్రమంగా పెంచి వివాహం చేసిన వారికి పద్నాలుగు మంది ఇంద్రుల ఆయువు కాలం స్వర్గలోక అమరావతిలో నివాసం లభిస్తుంది. బంగారం, వెండి ఆభరణాలు దానం చేసిన వారికి కుబేరలోకంలో ఒక మన్వంతరం నివాసం లభిస్తుంది. ధన సహాయం చేసిన వారికి శ్వేతద్వీపంలో దీర్ఘకాలం నివాసం లభిస్తుంది. సకల జీవులకు ఉపయోగపడే వృక్షాలు నాటి పెంచిన వారు తపోవనానికి వెడతారు. ఆలయాల నిర్మాణానికి దానం చేసిన వారు అరవై నాలుగు సంవత్సరాలు పరమపదంలో ఉంటారు. దేవుని ఊరేగింపులు జరిపే వీధులన్నిటినీ శుభ్రపరిచేవారు పదివేల సంవత్సరాలు ఇంద్రలోకంలో సుఖిస్తారు. పౌర్ణమి నాడు ఊయల ఉత్సవ సేవ చేసేవారు భూలోకములోను పరలోకములోను సుఖాలు అనుభవిస్తారు.
రుచిగల ఫలాలను దానం చేసేవారు ఒక పండుకి ఒక సంవత్సరం చొప్పున గంధర్వలోకంలో నివసిస్తారు. ఒక చెంబు మంచినీటిని ఒక మంచి మనిషికి దానం చేసిన వారికి కైలాస ప్రాప్తి లభిస్తుంది. అరుణోదయాన గంగలో స్నానం చేసిన వారికి అరవై వేల సంవత్సరాలు పరమపదంలో ఉండే భాగ్యం కలుగుతుంది. వ్రతాలు, నోములు భక్తితో ఆచరించేవారు పద్నాలుగు ఇంద్ర ఆయువు కాలాలు స్వర్గంలో నివసిస్తారు. సుదర్శన హోమం, ధన్వంతరి హోమం చేసేవారు ఆరోగ్యం కలిగి శత్రువులు లేకుండా దీర్ఘాయువుతో ఉంటారు. గరుడ పురాణం చదివేవారు, వినేవారు, పుణ్యకాలాల్లో దానమిచ్చేవారు తమ అంతిమ కాలంలో మంచి లోకాలను చేరుకొని సుఖిస్తారు. వారి తల్లిదండ్రులు, పితామహులు ముక్తి పొందుతారు. ఈ విధంగా గరుడ పురాణం మానవుడు చేయదగిన మంచి కార్యాల గురించి బోధిస్తుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.